హలో అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ అసలు మీకోసం ఆలోచిస్తున్నారా, మీ పర్సన్ ఆలోచనల్లో మీరున్నారా, లేక third party or family situations, ఇవన్నీ కూడా చూద్దాం ఈరోజు రీడింగ్లో. మీ పర్సన్ ఆలోచనల్లో అయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉన్నారు. అండ్ దాంతోపాటే ఎలా ఉంటుందంటే ఇక్కడ అదొక మీ పర్సన్కి డే త్రీ పార్ట్స్ కింద డివైడ్ అవుతుంది. ఎలా అంటే ఫస్ట్ పార్ట్ అంటే మార్నింగ్ లెవెన్ లోపు వరకు మీ థాట్స్ ఉంటాయి, తర్వాత నుంచి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, దాని తర్వాత ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ప్లస్ ప్రొఫెషన్ ఏదైతే అది, దాని తర్వాత మళ్ళీ ఈవినింగ్ వచ్చేసరికి మళ్ళీ మీరు, అలా డివైడ్ అవుతుంది. సో ఈ ఫీలింగ్స్ కూడా ఇలాగే త్రీ టైప్స్లో వస్తూనే ఉన్నాయి. ఎనర్జీస్ నాకు అలా కనెక్ట్ అవుతున్నాయి. ఈ రీడింగ్ ఎవరైతే చూస్తున్నారో ఇది ఎవరికోసమైనా చూడొచ్చు మీరు. మీ girl friend, boy friend, husband, wife, ex, ఇంకా ఎవరైనా అవ్వచ్చు మీ పర్సన్. అండ్ మీ ఈ వీడియో మీ దగ్గరికి చేరేసరికి మీరు ఉన్న సిచ్యువేషన్లోకి ఇది కనెక్ట్ అవుతుంది. ఈ వీడియో నేను కార్డ్స్ రీడింగ్ చేసే ముందు కార్డ్స్ షఫిల్ చేస్తాను కదా, షఫిల్ చేసేటప్పుడు మీరు ఏ పర్సన్ కోసమైతే ఈ రీడింగ్ చూడాలనుకుంటున్నారో ఆ పర్సన్ పేరు మూడు సార్లు అనుకుని ఒక స్మైలింగ్ ఫేస్ని విజువలైజ్ చేసుకోండి. అలా చేసుకున్నప్పుడు మీ ఎనర్జీస్ ఇక్కడికి కనెక్ట్ అవుతాయి. సో మీ పర్సన్ అయితే ఈరోజు ఏమనుకుంటున్నారంటే, అసలు చాలామందికి అయితే అన్బ్లాక్ చేసి మెసేజెస్ చేశారంట. నాకైతే చాలా మంచి మంచి పాజిటివ్ ఫీడ్బ్యాక్ అయితే వచ్చింది. కానీ కొంతమందికి మాత్రం నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చారు. నెగిటివ్ ఫీడ్బ్యాక్ అంటే వాళ్ళకి నెగిటివ్ న్యూస్ వచ్చింది, కాల్స్ వచ్చినాయి, మెసేజెస్ వచ్చినాయి. కానీ కొంతమందికి సాడ్ న్యూస్ వినిపించింది, కొంతమందికి గుడ్ న్యూస్ వినిపించింది. అంటే ఇలా ఎందుకు జరిగింది అని అంటే, నేను చెప్తుంటాను కదా, చాలామందికి నెగిటివిటీ ఎక్కువ ఉంటుంది బాడీలో, మైండ్లో, ఆటోమేటిక్గా చక్రాస్లో నెగిటివ్ ఎనర్జీ నిండిపోయి ఉంటుంది. సో అది క్లియర్ చేయకుండా, క్లియర్ చేసుకోకుండా ఈ రెమెడీస్ అవి తీసుకొని చేస్తూ ఉంటారు. అలా చేసినప్పుడు ఏమవుతుందంటే రెమెడీస్ వర్క్ అవుతాయి, కానీ నెగిటివ్ న్యూస్ రావడం జరుగుతుంది. అంటే ఇప్పుడు మీరు మీ పర్సన్ కోసం రెమెడీ చేశారు, కాల్ రావాలి, మెసేజ్ రావాలి అని. సరే వచ్చింది, రెమెడీ వర్కౌట్ అయింది, కాల్ అండ్ మెసేజ్ వచ్చాయి. కానీ ఏమని న్యూస్ వచ్చింది?
మీ పర్సన్కి మ్యారేజ్ సెటిల్ అయినట్టు, లేకపోతే మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడం ఇష్టం లేదు అని చెప్పడం, లేకపోతే ఇన్ కేస్ మీరు ప్రపోజ్ చేసినా అటు నుంచి వాళ్ళు ఏమీ చెప్పలేకపోవడం, కొంతమంది నో అని చెప్పేయడం, నాకు ఎప్పుడు కాల్ చేయకు అని చెప్పడం, ఇలాంటి నెగిటివ్ న్యూస్ అయితే, సాడ్ న్యూస్ అయితే విన్నారు చాలామంది రెమెడీస్ చేసిన తర్వాత కూడా. సో ఎవరైతే ఈ పాజిటివిటీతో ఉన్నారో, పాజిటివ్ థింకింగ్, పాజిటివ్ థాట్స్లో ఉన్నారో వాళ్ళు రెమెడీస్ చేసినప్పుడు వాళ్ళకి మంచి పాజిటివ్ న్యూస్ అయితే వచ్చింది, రీయూనియన్ అయితే జరిగింది. సో ఇది ప్రాసెస్ అన్నమాట. రే రీయూనియన్ రెమెడీస్ చేస్తున్నాం కానీ మాకు మేము అనుకున్న రిజల్ట్ రావట్లేదు అని చెప్తారు చాలామంది. ఎందుకు రావట్లేదు అంటే ఎందుకు రావట్లేదు, ఫస్ట్ మీ నెగిటివిటీ అనేది దూరం చేసుకోండి. ఈ నెగిటివిటీని దూరం చేసుకోవడానికి చాలా పద్ధతులు ఉంటాయి. మాకు కాల్ చేస్తే, నా వాట్సాప్ నెంబర్ కాల్ చేసినా మెసేజ్ చేసినా మీకు ఇవి చెప్తాను, ఈ రెమెడీస్ ఎలా ఉంటాయి, నెగిటివ్ ఎనర్జీ రిమూవల్వి. సో ఇక్కడ మీ పర్సన్ అయితే ఈరోజు ఏమని ఆలోచిస్తున్నారంటే, అసలు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే మళ్ళీ స్టార్ట్ అయింది. ఎందుకంటే థర్డ్ పార్టీని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మళ్ళీ తీసుకురావడం, మళ్ళీ మీ పర్సన్కి ఇచ్చి మ్యారేజ్ చేద్దామని చూడడం ఇలాంటివి జరుగుతున్నాయి అరేంజ్మెంట్స్ మీ పర్సన్కి తెలియకుండా. ఎందుకు అంటే థర్డ్ పార్టీ నుంచి ఫైనాన్షియల్గా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి మీ పర్సన్ ఫ్యామిలీకి. సో ఎలా అయినా సరే మ్యారేజ్ చేయాలి అన్న ఉద్దేశంలో ఉన్నారు మీ పర్సన్ ఫ్యామిలీ. సో కొంతమందికి అయితే ఇక్కడ ఆల్రెడీ ఎంగేజ్మెంట్స్ కూడా అయిపోతున్నాయి అండ్ ముహూర్తాలు కూడా పెట్టుకోవడం అంటూ జరుగుతుంది. కానీ ఆ విషయం మీ వరకు తెలియకుండా జాగ్రత్త పడుతున్నారు మీ పర్సన్. ఎందుకు అంటే మిమ్మల్ని బాధ పెట్టడం ఇష్టం లేక. అండ్ కొంతమంది ఇలా చేస్తున్నారు. కొంతమంది పర్సన్ ఎలా ఉన్నారంటే మిమ్మల్ని బాధ పెట్టడం ఇష్టం లేక చెప్పట్లేదు. కొంతమంది అయితే అది ఒక అది వాళ్ళకు ఒక మ్యారేజ్ కింద అనుకోవటం లేదు. సో అది ఓన్లీ పేరెంట్స్ కోసం చేసుకుంటున్నట్టుగా ఫీల్ అవుతున్నారు. సో దాన్ని సెలబ్రేషన్ అయితే చేసుకోవటం లేదు, సెలబ్రేట్ చేసుకోవట్లేదు ఆ మ్యారేజ్ని. అంటే మీ పర్సన్కి ఇష్టం లేనప్పుడు అది సెలబ్రేషన్ ఎలా అవుతుంది అంటే వాళ్ళ రిలేటివ్స్, ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా ఓకే చెప్పబట్టి సెలబ్రేషన్ ఓకే చెప్తే సెలబ్రేషన్ అయిపోదు కదా. ముందు మెయిన్ పర్సన్కి అది యాక్సెప్ట్ అయ్యి యాక్సెప్ట్ చేయాలి, మెయిన్ పర్సన్ అది యాక్సెప్ట్ చేయాలి. అది యాక్సెప్ట్ చేస్తేనే సెలబ్రేషన్ అంటారు. లేదు మిగతా వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారు, మెయిన్ పర్సన్ సాడ్గా ఉన్నారు అంటే అది సెలబ్రేషన్ అవ్వదు. సో అవి ఎక్కడా షేర్ చేయకపోవడం, ఎవరితో చెప్పకపోవడం, అలా బిహేవ్ చేస్తున్నారు ప్రజెంట్ అయితే. సో మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే, సరే పర్సన్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఒప్పుకున్నారు, ఏదో మ్యారేజ్ చేస్తున్నారు. కొంతమంది తెలిసిన వాళ్ళే ఇలా బిహేవ్ ఇలా ఫీల్ అవుతున్నారు. సరే మ్యారేజ్ చేసుకుంటే చేసుకున్నారు, కానీ మన మా రిలేషన్ అయితే కట్ అవ్వకూడదు. ఎందుకు అంటే ఈ మీ పర్సన్ మధ్యన మీ మధ్యన మీకు మీ పర్సన్కి మధ్య రిలేషన్ ఎలా ఉంది అని అంటే, ఇప్పుడు లీగల్గా వేరే వాళ్ళు మ్యారేజ్ చేసుకున్నా కూడా మీ రిలేషన్షిప్ కట్ అవ్వకూడదు అని మీ మీ కోరిక. కానీ అది ఎస్ are no అనేది రిప్లై కూడా మీ పర్సన్కి మీ పర్సన్ దగ్గర నుంచి రాలేదు చాలామందికి. అండ్ కొంతమంది అయితే మళ్ళీ బ్లాక్ చేయటం, అన్బ్లాక్ చేయటం, మిమ్మల్ని స్పై చేయటం, మీకు కూడా ఎవరైనా ఉన్నారా లైఫ్లో లేరా, ఇవన్నీ చూడటం కూడా జరుగుతుంది. అండ్ మీరైతే కొంతమంది పర్సన్స్ అయితే ఎలా ఉన్నారంటే, లేదు ఇలాగా అసలు ఇలాంటివి ఇంతగా ప్రేమించే వాళ్ళు ఎవరు దొరకరు, ఎక్కడ వెతికినా కూడా. ఇప్పుడు థర్డ్ పార్టీని చేసుకున్నా కూడా థర్డ్ పార్టీకి వేరే పార్టీ ఉంది, అసలు నా లైఫ్ ఏమైపోవాలి అన్న ఆలోచనలో పడి ఉన్నారు. చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీస్లో అయితే ఉన్నారు మీ పర్సన్ అండ్ మీరు కూడా. సో దీనికి సొల్యూషన్ ఏంటి అని అంటే, మీరు అప్రోచ్ అవ్వాలి ఫస్ట్ మీ పర్సన్ని. అప్రోచ్ అయ్యి మాట్లాడితే కానీ ఈ విషయాలు ఏం తెలియవు. మీ పర్సన్ అయితే మాట్లాడే స్టేజ్లో అయితే లేరు. సో ఎవరి దగ్గర ఎవరికైతే కాల్స్ అండ్ మెసేజెస్ వస్తున్నాయో వాళ్ళైతే మాట్లాడడానికి ట్రై చేయండి. మీ సిచ్యువేషన్ని క్లియర్ చేసుకోండి ఫస్ట్. అంటే మ్యారేజ్ అయినా కూడా మీ రిలేషన్ ఉండడం మీకు ఇష్టమైనా, లేకపోతే ఓన్లీ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడమే ఇష్టమా, ఇలాంటివన్నీ కూడా క్లారిటీ తెచ్చుకోండి కాస్త. క్లారిటీ క్లారిటీ ఇస్తారు, కొంతమందే ఇస్తారు, కొంతమంది అయితే క్లారిటీ ఇవ్వరు. ఎందుకంటే వాళ్ళకే క్లారిటీ లేదు మీ పర్సన్కి. అసలు ఏం చేయాలి, అటు పేరెంట్స్కి ఏం చెప్పలేకపోతున్నాం, ఇటు థర్డ్ పార్టీ ఫ్యామిలీకి ఏం చెప్పలేకపోతున్నాం అని కొంతమంది కొంతమంది మీ పర్సన్కి తెలియకుండానే ఇలాగ ఎంగేజ్మెంట్ చేయడం చేసుకోవడం, వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళ ఫ్యామిలీ కలుసుకొని ముహూర్తాలు పెట్టుకొని రావడం ఇలాంటివి జరుగుతున్నాయి. సో మీ పర్సన్కి అయితే తెలీదు, మీ పర్సన్కి ఒక కొన్ని రోజుల ముందైతే చెప్తారు ఈ విషయాలు, అంటే అప్పుడైతే ఓకే అనేస్తారని. ఇది ఎవరికి జరగచ్చు అంటే నాకు తెలిసి ఇక్కడ మోర్ దాన్ సిక్స్ మంత్స్ సెపరేషన్లో ఉన్నారు కదా మీరు మీ పర్సన్తో, అలాంటి వాళ్ళకైతే జరగచ్చు. More than six months, one year, two year అలాగా సింగిల్గా పేరెంట్స్కి సింగిల్గా కనిపించడం, సాడ్గా కనిపించడం జరుగుతుంది చాలామంది పర్సన్. అలాంటి సందర్భాల్లో మీ పర్సన్ ఫ్యామిలీ ఇలాంటి డెసిషన్ తీసుకునే ఛాన్స్ అయితే ఉంది. కానీ ఇక్కడ సాడ్ న్యూస్ ఏంటి అంటే అసలు మీ పర్సన్ అందరూ కూడా బాగా స్లో మూవింగ్ ఎనర్జీ అనమాట. అస్సలు కొంచెం కూడా ఇది లేదు, ఏంటంటారు, స్టబన్ ఎనర్జీస్, జగ్లింగ్ ఎనర్జీస్, చెప్పాలా వద్దా, చెయ్యాలా వద్దా, ఎవరేమనుకుంటారో, ఇలాంటివన్నీ ఉన్నాయి మీ దా మీ పర్సన్ మైండ్లో. సో మీ పర్సన్ ఎనర్జీస్ కూడా అట్లానే ఉన్నాయి, స్లో మూవింగ్ కాబట్టి ఎవరైనా ఫాస్ట్ మూవింగ్ ఎనర్జీస్ ఏమైనా ఉంటే అవి మీ పర్సన్ని క్రాష్ చేసేస్తాయి అన్నమాట. అంటే ఇంకా వాళ్ళ మాట పడనివ్వరు, మీ పర్సన్ మాట పడనివ్వరు. Suppose parents or elder sisters, brothers ఎవరున్నా కూడా మీ పర్సన్ మాట ఇంకా వినరు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకెళ్ళిపోతుంటారు. మీ పర్సన్ ఏంటంటే ఎదురుగున్న మ్యారేజ్ జరిగిపోతున్నా, మీ పర్సన్కే మ్యారేజ్ జరిగిపోతున్నా కామ్గానే ఉంటారు, ఇంకేం చేయలేరు అనమాట. సో ఇలా జరుగుతూ ఉంటుంది. మీ ఎవరికైతే ఇలాంటి భయాలు ఉన్నాయో వాళ్ళు ఏం చేస్తారంటే ఎవ్రీ ఫ్రైడే టెంపుల్కి వెళ్ళడం అలవాటు చేసుకోండి, అండ్ పాజిటివ్ థింకింగ్ అలవాటు చేసుకోండి, మీ థాట్ ప్రాసెస్ మార్చుకోండి, ఇంకా కొంచెం మెడిటేషన్ చేసుకునే అలవాటు కూడా చేసుకోండి, ఎవ్రీ ఫ్రైడే టెంపుల్కి వెళ్ళడం అలవాటు చేసుకోండి. ఇలా చేస్తే మీ రిలేషన్షిప్ నిలబడే ఛాన్సెస్ అయితే ఉంటాయి నైంటీ పర్సెంట్. లేదు చేసుకుంటే చేసుకున్నారు, మ్యారేజ్ చేసుకుంటే చేసుకున్నారు, వాళ్ళ ఇష్టం, వాళ్ళ లైఫ్ వాళ్ళది, మా లైఫ్ మీ మాది అనుకుంటే ఇంకేం ట్రై చేయకండి. మీ రెస్ట్ ఆఫ్ the life అంటే మీ ఫ్యూచర్ బాగోడానికి బాగుండడానికి మీరు ఎఫర్ట్స్ పెట్టండి. ఎందుకంటే మీ ఫ్యూచర్ మీకు ఇంపార్టెంట్ కాబట్టి. అప్పుడు మీరు చేసే ఇవి ఉంటాయి కదా, ఇప్పుడు నేను చెప్పినవన్నీ, మెడిటేషన్, టెంపుల్కి వెళ్ళే అలవాటు, ఇంకా మంత్రాలు ఏవో చదువుకుంటూ ఉంటారు చాలామంది. అలాంటి అలవాట్లు ఉన్న వాళ్ళకి అసలు ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు, చాలా పీస్ఫుల్గా ఉంటారు వాళ్ళు. ఎప్పుడు మా ఇంట్లో ఇలా జరిగిపోయింది, అసలు నా లైఫ్లో ఇలా జరిగింది అని ఎవరు చెప్పరు. అలాంటి అలవాట్లు ఉన్నవాళ్ళు మీరు అబ్జర్వ్ చేయండి కావాలంటే. సో మీరు కూడా అలాంటి అలవాట్లన్నీ అలవాటు చేసుకోండి.
మెడిటేషన్, టెంపుల్కి వెళ్ళే అలవాట్లు, ఇంకా రిమైనింగ్ ఉంటాయి కదా. మీకు ఫ్యామిలీలో అడిగితే మీరు చెప్తారు, మీ ఫ్యామిలీలో ఎల్డర్ మెంబర్స్ని అడిగినా కూడా చెప్తారు ఏ మంత్రం చదువుకుంటే బెస్ట్, ఏ శ్లోకం చదువుకుంటే బెస్ట్, ఇవన్నీ చెప్తూ ఉంటారు. అలాంటివన్నీ కూడా ఫాలో అవ్వండి. Weekly one day one day అయినా ఫాస్టింగ్ ఉండడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఫాస్టింగ్ వీక్లీ వన్స్ ఉన్న వాళ్ళకి ఈ నెగిటివ్ ఎనర్జీ అయితే చాలా వరకు రిమూవల్ అవుతుంది, చక్రాస్ క్లియర్ అవుతాయి. ఫాస్టింగ్ అంటే ఫ్రూట్స్ తినొచ్చు and fruits, water, cooked food తినొద్దు ఆ రోజు. సో అలా చేసి చూడండి, మీకు చాలా పీస్ ఆఫ్ మైండ్ అనేది ఉంటుంది. సో ఇలాంటి సింపుల్ టెక్నిక్స్ ఫాలో అవ్వచ్చు మీ లైఫ్ని కొంచెం ప్రశాంతంగా లీడ్ చేయడానికి. దీనికి ఏమి ఖర్చు ఉండదు, మీ లైఫ్ స్టైల్ అనేది కూడా మారుతుంది ఇలాంటివి చేయడం వల్ల. సో ఈ రీడింగ్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. నా కామెంట్ బాక్స్లో ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోవడానికి లెవెన్ లెవెన్ అని టైప్ చేయండి. నేను లెవెన్ లెవెన్ అని టైప్ చేయమంటే మీరు లెవెన్ లెవెన్ అని టైప్ చేయండి. లేదు అది టైప్ చేయడం రాదు అంటే వదిలేయండి. నేను లెవెన్ లెవెన్ అంటే మీరు అవి ఒక ఫైవ్ టైమ్స్ టైప్ చేస్తున్నారు అక్కడ వన్ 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 అలా మీకు నచ్చినట్టుగా. ఏ నెంబర్ చెప్పినా అలాగే కొంచెం ఎక్స్ట్రా టైప్ చేస్తున్నారు. నేను ఎంత చెప్తే అంతే టైప్ చేయండి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలన్నా, రీయూనియన్ రెమెడీస్ కావాలన్నా నా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, నన్ను పింగ్ చేయండి ఆ నెంబర్కి. And crystals, gem stones, rudraksha కావాలనుకున్న వాళ్ళు కూడా నాకు వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ పెడితే నేను కాస్ట్ ఎంత, ఏంటి, ఆ డీటెయిల్స్ ఎలా యూజ్ చేయాలి అవన్నీ కూడా నేను చెప్తాను. Thanks for.